అందరికీ శుభోదయం అండి. చక్కగా ఈ కొత్త విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది పర్వదిన సందర్భంగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశి వారు అంటే రాసుల్లో ఉభయోదర రాశి, చివరి రాశి అయినటువంటి మీనరాశి వాళ్ళ ఫలితాలు చూసుకుందాం. మీనరాశి అంటే పూర్వాభద్రలో ఉన్నటువంటి చివరి పాదము, ఉత్తరాభద్రలో 1 2 3 4 పాదాలు, రేవతిలో 1 2 3 4 పాదాలు, 9 పాదాలు జన్మించిన వాళ్ళు మీనరాశి వాళ్ళు అవుతారు. మీనరాశి వాళ్ళకి ఆదాయం 5 గాను, వ్యయం 5 గాను ఉంది. రాజపూజ్యం 3 ఉంది, అవమానం కేవలం 1 ఉంది. ఈ రాశి వారికి గురుడు మే 15 నుంచి అర్ధాష్టమ స్థానమనందు రజితమూర్తిగాను, అలాగే నూతన గృహ నిర్మాణము చేయువారుగాను, ఉన్నత విద్యల్లో రాణించేవారుగాను, శనేమో సంవత్సరమంతా జన్మరాశి యందు సువర్ణమూర్తిగాను, విచక్షణాధికారం కలిగినటువంటి ఉన్నత ఉద్యోగము సర్వసౌఖ్యములు పొందినట్లుగాను, రాహుకేతువులు వరుసగా మే 18 నుంచి సంవత్సరమంతా వ్యయ షష్ఠ స్థానాలందు సువర్ణమూర్తులుగాను ఉత్తమ ఫలితాలను ఇస్తున్నారు. ఈ సంవత్సర ఆరంభంలో వీరు ఆర్థిక, శారీరక, మానసిక ఒత్తిడికి కొంచెం లోనవుతారు, ప్రెషర్కి. మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఒకవైపు పరస్పర సామరస్య అవగాహన లోపం వలన కుటుంబపరమైన సమస్యల ఒత్తిడులను అధిగమిస్తూనే అదే సమయంలో విద్యా ఉద్యోగ విషయాల్లో వృత్తిపరంగా మంచి విషయాలను సాధించగలుగుతారు. ప్రతి పని పూర్తి శ్రద్ధతో చేస్తారు. మంచి పనులకు ధనం వెచ్చిస్తారు. అంటే ఎక్స్పెండిచర్ అవుతుంది కానీ మనకి గుడ్ వర్క్స్కే ఉపయోగిస్తారు. దూర ప్రయాణాలు చేసే అంటే లాంగ్ జర్నీస్ చేసే అవకాశం వస్తుంది. మే నెలాఖరు నాటికి స్థానచలనం కూడా కలిగే అవకాశం ఉంది. అక్టోబర్ నెలలో గురువు పుత్రస్థానం అనే పంచమ స్థానంలో ఉన్నప్పుడు సంతానానికి అభివృద్ధి కలుగుతుంది. చక్కగా పిల్లలు ఎదిగి పైకి వస్తారు. ఈ మీ అవగాహన లోపం వల్ల డిసెంబర్లో కుటుంబ సమస్యలు పెరిగే అవకాశం ఉంది. కొంచెం ఎదురెదుతున్నామా అన్న పరిస్థితి కూడా వస్తుంది. దాన్ని తదుపరి నెలలో అధిగమిస్తారు. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం వలన క్రమశిక్షణ, నియంత్రణ, సచ్చీలత ఆచరించడం అనే సత్ఫలితాలు పొందుతారు. ఆధ్యాత్మిక ఎదుగుదల, దైవ బలము, ఎంతటి కష్టతరమైన పనైనా సాధించగలుగుతారు. సత్తా కలిగిన కార్యసాధకులుగా మీరు పేరు పొందుతారు. సోమరితనాన్ని విడనాడాలి. నిర్లిప్తత కలగకుండా ఉండేటు మానసిక స్థైర్యాన్ని పెంచుకోవాలి. ఆశావహంగా లక్ష్యంతో ఉంటే ఉన్నత లక్ష్యాలను సాధించగలుగుతారు. ఇక సోదర సోదరీమణులకు ఆదరించి వారి అభిమానాన్ని పొందుతారు. వైవాహిక జీవితంలో కూడా ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా జీవిత భాగస్వామి ఆరోగ్య సమస్యలు కూడా కొద్దిగా ఇబ్బంది పెడతాయి. మీ సంబంధాలు అంతంత మాత్రంగా ఉంటాయి, దాన్ని బలపరుచుకోండి. నూతన వ్యాపారాలకు కూడా మంచి సమయము. కొత్త వ్యక్తులతో వ్యాపార సంబంధాలు ఏర్పడుతుంటారు. కొత్త అగ్రిమెంట్స్ చేసుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో లాభం చేకూరుతుంది. వ్యాపారం కోసం దీర్ఘకాలికమైన ప్రణాళికలు, లాంగ్ విజన్తో ఒక కన్స్ట్రక్టివ్గా వెళ్తారు. అవగాహనతో పనిచేయటము, కష్టపడి పనిచేయటం వల్ల మీ ప్రయోజనాలు పొందుతారు. మానసిక ఒత్తిడి ఉంటుంది. జులై నవంబర్ మధ్యకాలంలో మానసిక ఒత్తిడి, శారీరక సమస్యలు అంటే మెంటల్ ప్రెషర్, ఫిజికల్ ప్రెషర్ కూడా ఉంటుంది. వ్యాధులు, ఆరోగ్య సమస్యలు కూడా కొద్దిగా వేధిస్తాయి. వైద్య ఖర్చులు అయ్యే అవకాశం ఉంది. మీరు ఒక కీలకమైన స్థానంలో కేతువు సానుకూల ఫలితాలు ఇస్తారు. ఉద్యోగం చేసేవారికి ఉన్నతమైన అవకాశాలు పొందుతారు. వ్యాపారులు వృత్తి విషయాల్లో సులువుగా సవాళ్లను అధిగమించి విజయం సాధిస్తారు. వ్యాపారస్తులకు నూతన పథకాల ద్వారా స్వావలంబన ఏర్పడుతుంది. ఆదాయం పెరుగుతుంది. ప్రతి శనివారము గనక ఆంజనేయ అష్టకం చదవటం వల్ల కానీ, ఆంజనేయ అష్టోత్తర పూజ చేయటం, సుందరాకాండ పారాయణ చేయటం కూడా మీకు ఈ అశాంతి నుండి, ఆ చీడపీడల నుండి బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇక ఈ మీనరాశి వాళ్ళకి విశ్వావసునామ సంవత్సరంలో నెలవారీ ఫలితాలు తెలుసుకుందాం. మొదటి నెల అయినటువంటి ఆంగ్ల మాసమైన ఏప్రిల్ 2025లో ఆత్మవిశ్వాసము, కార్యనిర్వహణ మరియు 10 మందిని ప్రోత్సహించడం, ముందుకు నడిపించే సామర్థ్యం ఉంటుంది. ఆర్థికంగా పెద్ద ప్రయోజనం ఉండదు, కానీ అడక్వేట్గా మాత్రం సఫిషియెంట్గా అందుతుంది టయానికి మనీ. ఇక రెండో మాసమైన మేలో ఆర్థిక స్థితి పెరుగుపడుతుంది. శత్రువులు మీకు హాని చేయలేరు, ధైర్యంగా ముందుకు దూసుకుపోతారు. సోదర వర్గం నుంచి సహకారం అందుతుంది. వృత్తి వ్యాపారాలకు సంబంధించిన ప్రయత్నాలు సానుకూలంగా ఉంటాయి. ఓవరాల్గా ఇతరులకు ఆకర్షణగా నిలిచేటువంటి క్యారెక్టర్గా మీది మీనరాశి వాళ్ళకి మే నెల నడుస్తుంది. ఈ జూన్ నెలలో మీనరాశి వాళ్ళకి వ్యాపార అభివృద్ధి, పొరుగువారు, తోబుట్టువులు మరియు స్నేహితులతో ఆనందకరమైనటువంటి పిక్నిక్ లాంటివంటివి చేయటానికి, అలాగే దాంపత్య జీవితం కూడా కొంచెం ఉత్సాహభరితంగా నడుస్తుంది. ఇక జూలై మాసంలో మీనరాశి వాళ్ళకి చూస్తుంటే కొంచెం కీళ్ల జాయింట్ పెయిన్స్ కానీ, జ్వర సంబంధమైన రోగాలు కానీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ మొదటి పక్షం, మొదటి 15 డేస్లో అనుకూలత లేదు. స్థానిక చలనం కూడా అంటే ప్లేస్ చేంజ్ కూడా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వహించండి. ఆగస్టు మాసానికి వచ్చేసరికి మీనరాశి వాళ్ళకి సంతానం నుండి శుభవార్తలు వింటారు. ఆర్థిక వృద్ధి ఉంటుంది. సృజనాత్మకంగా ఉండి అందరి మన్ననలు పొందుతారు. ఉద్యోగంలో కూడా ఒక ప్రమోషన్ లాంటి స్థితి కలుగుతుంది. ఇక సెప్టెంబర్ మాసానికి వచ్చేసరికి మీనరాశి వారికి స్థిరాస్తిని కొనుగోలు చేస్తారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. విద్యా విషయంలో మెరిట్ గుర్తింపు వస్తుంది. పోటీ పరీక్షల్లో, ఉద్యోగ నియామక విషయాల్లో మంచి ముందంజలో ఉంటారు. అక్టోబర్ మాసానికి వచ్చేసరికి ఈ మీనరాశి వాళ్ళ దైవ కార్యక్రమంలో పాల్గొంటారు. తన వంతు సహాయం ఇతరులకు చేస్తారు. అష్టమ రాశిలో కుజ సంచారం వల్ల ప్రతి మంగళవారం రుణ విమోచక అంగారక స్తోత్రం చదవటం మీకు మంచిది. ఇక నవంబర్ మాసానికి వచ్చేసరికి చలి వాతావరణం వల్ల ఈ అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ కలిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ముందు జాగ్రత్త వహించి కొద్దిగా కేర్ తీసుకుంటూ సిట్రస్ రిలేటెడ్ అయినటువంటి ద్రవాలను కానీ పదార్థాలను తీసుకోవటం మంచిది. అలాగే డిసెంబర్ మాసానికి వచ్చేసరికి వృత్తి ఉద్యోగాల విషయాల్లో సృజనాత్మకత అంటే క్రియేటివిటీతో పనిచేయటం వల్ల మీరు అచీవ్ అవుతారు గోల్ని. అందరికీ కూడా ఒక ఆకర్షణగా మనోవిలాసం కలిగించే వ్యక్తిగా మీరు గుర్తింపు పొందుతారు. అలాగే జనవరి అంటే 2026 జనవరికి వెళ్ళేసరికి మీనరాశి వాళ్ళకి సమస్త దోషాలు తొలగిపోయి సకల ఐశ్వర్యాలు మిమ్మల్ని వరిస్తాయి. ధనాదాయం బాగా పెరుగుతుంది. అన్ని రకాల సమస్యల నుండి అధిగమిస్తారు. ఆర్థిక వృద్ధి కూడా కలుగుతుంది. ఇక 2026 ఫిబ్రవరికి వచ్చేసరికి మీనరాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. 3 పువ్వులు 6 కాయల చందంగా మీకు అన్నీ సానుకూలమవుతాయి. వ్యవహార జయం పొందుతారు. ఆరోగ్యం చక్కగా వికసించి సంతుష్టిని కలిగిస్తుంది మీకు. ఇక విశ్వసనామ సంవత్సరంలో చివరి మాసమైనటువంటి ఆంగ్లంలో మార్చి 2026కి వచ్చేసరికి నిర్లిప్తత మరియు నిస్తేజం ఆవహిస్తుంది. కొంచెం ఈ హెడేక్ పరంగా కానీ, ఈఎన్టీ థ్రోట్ పరంగా కానీ కొంచెం చిన్న చిన్న సమస్యలు వచ్చేటువంటి ఉన్నాయి కాబట్టి, అలాగే ప్రయాణాల్లో కూడా ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మీరైతే ప్రయాణాలు వాయిదా వేసుకోండి. మీరు అత్యంత ఉత్సాహంతో ముందుకు వెళ్ళడానికి, సంతృప్తినివ్వడానికి ఇది పనికొస్తుంది. కనుక మన విశ్వసనామ సంవత్సరం మొత్తం ఫలితాలు చూసుకుంటే మీనరాశి వాళ్ళకి మంచి అభివృద్ధిలోకే వస్తుంది. ఉన్నత శిఖరాలకు ఎదగడానికి కానీ, కొత్త అగ్రిమెంట్ రాసుకోవడానికి కానీ, కొత్తమైనటువంటి క్రియేటివిటీలో ముందుకు వెళ్ళటానికి చాలా అనుకూలవంతమైన ఉంటుంది. ఈ హనుమద్ ఉపాసన చేసుకోవటం మటుకు మర్చిపోవద్దు. సుందరాకాండ పారాయణ కానీ, లేకపోతే హనుమత్ మంగళాష్టకం కానీ చదువుకోవటం. అది రాని వాళ్ళు కేవలం ఆంజనేయ అష్టోత్తర శతనామ అవళి అని స్తోత్రం ఉంటుంది, 5-6 నిమిషాలు అయిపోతుంది. అది నిత్యం అనుష్ఠానం చేసుకుంటూ హనుమత్ దేవాలయానికి మంగళవారం ప్రదక్షిణ చేయటం కానీ, సింధూరంతో అలంకరించి ఆకుపూజ లాంటివి చేయటం, వడమాల పూజ చేయటం లాంటివి కూడా మీకు కలిసి వస్తాయి. కనుక మీ అందరికీ మీనరాశి వాళ్ళకి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఈ సంవత్సరం చాలా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.